ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ దేశ అచ్చం జాతి మూలవాసులకు అందరూ కూడా హృదయపూర్గ జవీ మిత్రుడారా నేను ఇక్కడ స్వీచ్ ఇవ్వడానికి రాలేదు రెండు సూచనలు నా గారు చెప్పారు కదా ప్రతి శనివారం నాడు వ్యాపారస్తులతో ఒక మీటింగ్ పెడుతున్నాడు అయితే మీరు ఒక నిజ నిర్ధారణ కమిటీ వేయండి సార్ అన్ని కులాలతోటి ఆంధ్రప్రదేశ్ కాకుండా తెలుగు వాళ్ళు ఎవరు ఉన్న వాళ్ళతోటి ఒక కమిటీ వేయండి అందులో మాలను మాదిగలతో సహా పోంగల వరకు ఉండాలి ఎవరైనా ఉండొచ్చు కానీ నా ఉద్దేశం ఏంటంటే ఆ నిజ నిదాన కమిటీ ఏం చేయాలంటారంటే మీరు వారానికి ఒక్కొక్కసారో రెండు వారాలకు ఒక్కసారో కొన్ని ప్రాంతాలు తిరగండి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నామా కంటోన్మెంట్ కంటోన్మెంట్లో మొత్తము ఉన్నటువంటి భూములన్నీ కూడా డిఫెన్స్ వాళ్ళు డిఫెన్స్ వాళ్ళకు ఆనాటి ఆంగ్ల పాలకులకు ఉండడానికి ఒక్కొక్క ఐదు వేల గజాలు రెండు ఎకరాలు మూడు ఎకరాలు పెద్ద పెద్ద భవనాలు కట్టారు అందులో మొత్తము ఆనాడు వాళ్ళు ఉన్నారు అయితే ఈరోజు మీరు వెళ్ళి చెకప్ చేయండి ఎక్కడికి వెళ్ళి విశాల బజార్కి వెళ్ళి బుల్లారాం బజార్కి వెళ్ళి డౌటన్ బజార్కి వెళ్ళి లాల్ బజార్కి వెళ్ళి కార్ఖానకి వెళ్ళి మొత్తం కంటోన్మెంట్ ఎంత ఉన్నదో అంత చేయండి ఆ బిల్డింగ్లన్నీ ఈరోజు మారుబాడి వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు మరి మన తెలుగు వాళ్ళు కానీ మన కొంటోళ్ళు కానీ లేరా ఇక్కడ అంటారంటే మన లేని జాతి అంట మనది కాకపోతే జాతి మరి సోయి తెప్పించేందుకు మనం ఏం చేయాలి ఈ నిజ నిర్ధారణ కమిటీ చేయాల్సినటువంటి పని నంబర్ వన్ అది నంబర్ టూ ఏంటండి ఇక్కడ పీవిటీ అని మనవులు పెట్టారు పద్మశాలిలు అద్భుతంగా నడుస్తూ ఉన్నది మరి ఆ పద్మశాలీలు పెట్టినట్టుగా మీరు ఇక్కడ కార్మికులు అంటున్నాడు మన ఇక్కడ ఇంతకుముందు మాట్లాడిన మిత్రుడు ఏమన్నాడంటే హౌస్లో ఉన్నారు బ్లాక్ స్మిత్ ఉన్నారు మరి కార్పెంటర్స్ ఉన్నారు వీళ్ళందరూ కలిసి పీవిటీ లాగా మీరెందుకు ఒక అన్ని పరికరాలు సామాన్లు అమ్మేటువంటి సంస్థను ఎందుకు మీరు పెట్టించలేదు మనం పెట్టించలేదు దయచేసి అంటే మనము ప్రత్యామ్నాయం చూపెట్టకుండా గో బ్యాక్ అంటున్నాం కరెక్టే వాళ్ళని గో బ్యాక్ అండ్ ఊఈ కంపెనీ మనం రావాలి మన వాళ్ళని మీరు ఒక వ్యాపారస్తులుగా అందులో నిష్ణాతులుగా తయారు చేయడానికి ఈ యొక్క కమిటీ పాటు పడాలి రెండోది ఏంటంటే మిత్రులారా ఇక్కడ మన షాంకా షాంగారిని అంపుతాడంటారు మన కాశీరామ్ అంటే అన్నిటికీ వన్ ప్లస్ టూ అన్నాడు ఆయన నువ్వు ఒకరిని ప్రేమిస్తే నన్ను ప్రేమించినంత ఎక్స్ మనం ఇద్దరిని ప్రేమిస్తాం నన్ను ఒకరు చంపింది మనం ఎంతమంది చంపాలి ఇద్దరు చంపాలి మిత్రులారా అలాంటి ధైర్యాన్ని నూరు పోస్తూ కూడా ఒక మన ఈ కమిటీ తయారుగా ఉండాలి వన్ ప్లస్ టూ ప్రేమిస్తే ఇద్దరిని ప్రేమించు చంపితే నేను ఒక్కరిని చంపితే ఇద్దరిని కథం చేయి మిత్రుల అట్లాగే ఇక్కడ మన ఈ నిపుణుల కమిటీ ఒకటి వేయాలి సార్ ఇలా కల్తీ ఎట్లా జరిగిందో ఎట్లా చూస్తుంది మనం మనం పాలు తీసుకుంటాం మనకొక మీటర్ వేస్తే కలిసి పాలు వీళ్ళు ఎన్ని పాలు ఎన్ని ఉన్నాయని తెలుస్తుంది అట్నే ఈ దొంగనా కొడుకులు చేసినటువంటి దందాలల్లా డబల్ దందాలు చేస్తారు మొత్తము జీరో మార్కెట్ మా పన్నులే కొట్టుకోము పైసలే కొట్టుకోము ఇవన్నీ చేస్తున్నటువంటి వాళ్ళు గోవుల యొక్క రక్షకులు అంటారు గో సంరక్షకులు ఎవడు చేయాలంటే గొల్లోడు మాయోడో ఎవడో చేయాలి బల్లం ఏపేటోడు కావాలి దాన్ని నుంచెత్తోడు కావాలి పెండు కావాలి దాన్ని రక్షిస్తేందుకు వాడికి ఉంది అరే నువ్వు రాయవు దాని పెండ ఎత్తావు దానికి గడ్డి వేయవు నువ్వు గో గో సంరక్ష కూడా ఎట్లయితవు అంటే నీ యొక్క టాక్సీని నిలబెట్టినందుకు నీకు అది పరోక్షంగా నీ యొక్క ట్యాక్సీ కట్టకుండా మేము ఇంత గోసేవ అని చెప్పేసి డబ్బులు గో ఈ విషయాలన్నీ అవగాహన చేయాలంటే మనము ఒక ప్రచారం అనేది జరగాలి కరపత్రం కాకుండా మా లాంటి కళాకారులు ఉన్న అద్భుతమైన కళాకారులు ఒక పాట ఒకనాడు ఎన్నడైనా సుఖశమటగా చినీవు అరే దున్నలేదు ఏ మొక్క నాటలేదు వీడు పైసలు అప్పిస్తాడు మా కౌంటైతే ప్రఫులిస్తే దానికి బరాబర్గా ఇవో గంత ఇస్తున్నాయి గత గట్ట అట్లా కాదు ఒకనాడు ఎన్నడైనా సుఖ చెమటాగా చినీవు అరే దుఃఖీ దున్నలేదు మొక్క నాటలేదు పంట పండిన నాడు వచ్చి పొలమంతా కలియ తిరిగి ప్రతి పంటకు నువ్వు కొడుకో పది బస్తల దాన్ని ఒకటే బస్తాడు అప్పు పది బస్తల దాన్ని ఏమో కొడుక్కో పట్టుకోని పోతావు కొడుకో అరే బడి మాదే బడి మాదే భారతదేశం బయటికి బతుకొచ్చిన కొడుకురా నువ్వు ఎక్కడికెళ్ళో బయట బతుకొచ్చినటువంటి మీరు అనువాద ఆడు యొక్క వారసులు మిత్రులారా ఇంకోటి గుర్తుపెట్టుకోండి వీళ్ళు ఊరు చెందుకొస్తున్నారు వ్యాపారం చేయడానికి వస్తున్నారు మిత్రులారా రిక్తి రిక్తి నిర్వహించడానికి వస్తున్నారు ఉత్తర భారతదేశం వాళ్ళు ఈ దక్షిణ భారతదేశంలో ఇక్కడ పాదుకొని పోయి రాజ్యాధికారాన్ని తీసుకోవాలంటే ఎవడు మన కోసం పనిచేస్తున్నాడు ఎవడు ఇతరుల కోసం పనిచేస్తున్నాడు అని వాడు పేరుకు మాత్రమే షాప్ పెట్టుకున్నాడు కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో దక్షిణ భారత రిక్కి నిర్వహించడానికి వచ్చినటువంటి జాతి ఏదంటే మిడతల దండు ఇది మిడుతల దండు అయ్యా మిడతలు ఏం చేస్తే తెలుసు కదా ఒక్కసారి సేమ్ మీద పడ్డాంటే తెలియదా చూసి కళ్ళు తెరిచినంత చేపల సేమ్ అయిపోతుంది మిడతల దండు ఇది మిడతల దండు మారువాడి గుజరాడుతల దండు మిడతల దండు మారువాడి గుజరాతీ మిడతల దండు ఈ దండును గనక మనం ఆపాలంటే దీనికి మూకుమ్మడి మందు కొట్టేటువంటి పరికరాలు మనం తయారు చేసుకోవాలి మిత్రులారా ముందుగల నిపుణుల కమిటీ ఏంటి డూప్లికేట్ ఏంటిది అసలు తర్వాత ఇక్కడ ఒక అధ్యయన కమిటీ అంటే నిజ నిధాన కమిషన్ వేస్తాం కదా నక్సలైట్లు దంపినా ఇంకోలు దంపినా అలాంటి కమిటీ ఎక్కడెక్కడ ఎన్ని షాపులు ఉన్నాయి అందులో మన వాళ్ళు ఎంతమంది పర్సెంటేజ్ పనిచేస్తున్నారు వాళ్ళు పని చేయకపోతే మన వాళ్ళెట్లు పెట్టాలంటున్నంటే మనకు లెక్క కావాలి కాంక్షరాం రాజ్యాధికారం తెచ్చినట్టు ఈ లెక్కలేసే తెచ్చిండు అయ్యా ఈ దేశం మాది మా దేశంలో ఎనభై శాతం మాకు రావాల్సి ఉంటే ఎంత వచ్చిందని దగ్గర పది పర్సెంటే వచ్చిన చెప్తే అప్పుడు మా వాళ్ళు గుండెలు వాడుకున్నారు అప్పుడు సిగ్గుచారం వచ్చింది అప్పుడు మనకు సో ఇచ్చింది అందుకే ఉత్తర భారతదేశం అంత పెద్ద రాష్ట్రాన్ని హస్తగతం చేసుకుని లెక్కలేసి చూపెట్టాలి మన జాతిని మన వాళ్ళకు అవగాహన రావాలి మన వాళ్ళకు చైతన్యం రావాలి ఈ స్థానికుల కుళ్లకు అవకాశాలు రావాలి మా మారువాడు కంటే గొప్పగా వ్యాపారం చేసి ప్రజలను ఆదుకునేటువంటి పోమటోళ్ళు మా గురువులుగా ఉండాలి అంటనంటే మనం ఈ యొక్క కార్యక్రమం చేయాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఫిర్యాదులోకి మీకు అందరూ హృదయపడక జైవం తెలియజేసుకుంటారు ధన్యవాదాలు నాకు వేరే కార్యక్రమం కూడా ఒక ప్రచారం అనేది జరగాలి కరపత్రం కాకుండా మా నాటి కళాకారులు ఉన్న అద్భుతమైన కళాకారులు ఒక పాట ఒకనాడు ఎన్నడైనా సుఖ చెమటగా చిలిబు అరే దున్నలేదు ఏ మొక్క నాటలేదు వీడు పైసలు అప్పిస్తాడు మా అప్పులు ఇస్తే దానికి బరాబర్గా ఇవోగింత ఇస్తున్నారా బాయ్ గంట కట్టమని చెప్పి నాకులు అట్లా కాదు